Hi everyone, welcome back to Vinnus_Sha SweetHome. This is Usha. Welcome to daily vlogs. Actually yesterday నేను వీడియో షూట్ చేయలేకపోయాను అండి. అంటే లైక్ వ్లాగ్ అంతా షూట్ చేస్తాను కదా మీతో షేర్ చేయడానికి, షూట్ చేయలేకపోయాను. ఎందుకు అంటే సండే కొంచెం ఫాస్టింగ్ ఇలా ఉండిన్నాను కదా, కొంచెం ఎందుకో సిగ్గా అనిపించింది, లైక్ నీరసంగా అనిపించింది. సో వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. ఇంకా మీతో ఏం షేర్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే నాకు వచ్చేసి లైక్ why not నా దగ్గర ఉన్న శారీస్ అంటే లైక్ మొత్తం శారీస్ కాదనుకోండి, లైక్ మనము సిల్క్ శారీస్ కొంచెం ఇలా ఉంటాయి కదా, ఫ్యాన్సీ ఇట్లా ఉంటాయి కదా, ఆ శారీస్ మీతో షేర్ చేద్దాము అని చెప్పి అనుకున్నాను. నా దగ్గర ఓ బోల్డ్ అని శారీస్ ఏం లేవనుకోండి, ఉన్నవి మీతో షేర్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అంటే నాకు యాక్చువల్లీ మ్యారేజ్ అయింది రీసెంట్గానే, అండ్ నేను శారీస్ని ఎక్కువగా వేసుకోను. నా దగ్గర తక్కువ శారీసే ఉంటాయి, ఎందుకంటే నేను శారీస్ తక్కువగా వేసుకుంటాను, డ్రెస్సెస్ ఎక్కువగా వేసుకుంటాను కాబట్టి. సో అవే మీతో ఒకసారి షేర్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. ఇన్ కేస్ ఎవరికైనా శారీస్ ఇట్లా వీటి మీద ఇంట్రెస్ట్ లేకపోతే ఇప్పుడే వీడియోని స్కిప్ చేసేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చివరి వరకు చూసి లైక్ చేయడం మర్చిపోకండి. సో నా దగ్గర ఉన్న శారీస్ని ఒకసారి అట్లా ర్యాండమ్గా చూపించాను. నా దగ్గర ఉన్న శారీస్ ఇవే కాదు, నార్మల్ లైక్ పార్టీ వేర్ ఇవి కూడా ఉన్నాయి, కానీ ఇవాళ జస్ట్ ఇట్లా సిల్క్ శారీస్ ఇట్లా ఇవే చూపించాలనుకున్నాను కాబట్టి ఇవి మాత్రం చూపిస్తున్నాను. ఇంకా ఇన్ డీటెయిల్గా వాటి గురించి ఇప్పుడు ఒక్కొక్క దాన్ని చూపిస్తాను. అంటే దాని మెటీరియల్ ఏంటి అదంతా నేను చెప్పలేను, కానీ అవి ఏ సందర్భంలో కన్నవి ఇవి నేను చెప్తాను. సో ఫస్ట్ అయితే నా పెళ్లి శారీస్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి విన్ను వాళ్ళు తీసుకున్నారనమాట నా కోసము. ఈ శారీని లైక్ మోయడం కంటే అసలు వేసుకోకపోవడమే బెటర్ అనిపించేలా ఉంటుంది ఈ saree, అంత బరువుగా ఉంటుంది. ఎందుకంటే ఫుల్ saree మొత్తం ఇట్లా డిజైన్ వచ్చి ఉంటుంది, వర్క్ వచ్చి ఉంటుంది, ఎంబ్రాయిడరీ వర్క్. సో బ్లౌజ్కి అంతా కూడా ఆల్రెడీ వాళ్ళే ఇచ్చున్నారు కాబట్టి జస్ట్ ఇంకా స్టిచ్ చేపించారు అంతే. దీనికి స్పెషల్గా డిజైనింగ్ అంటూ ఏం చేపించలేదు. ఇంకా మొత్తం ఇట్లా చూస్తే saree చూస్తుంటే మీకే అర్థమైపోతుంది కదా, saree మొత్తం ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అసలే పట్టు శారీస్, ఆ పట్టు శారీస్లో ఏమో వెయిట్ ఎక్కువగా ఉంటాయి, మళ్ళీ దానికి తోడు ఈ ఎంబ్రాయిడరీ వర్క్. నాకైతే అసలు ఈ శారీని నేను జస్ట్ టూ టైమ్స్ వేసుకున్నాను అంతే. సో చూడండి saree మొత్తం ఇలా ఉంటుంది, మొత్తం అంటే మొత్తం వర్క్ ఇలా వచ్చేసి ఉంటుంది.
బార్డర్ బార్డర్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఈ saree వచ్చేసి మేము చిక్పేట్లో తీసుకున్నాం అనమాట. దీని కాస్ట్ అరౌండ్ ఎయిటీన్ కే అలా పడింది, ఎయిటీన్ థౌసండ్. ఇంకా ఈ saree అసలు చూస్తున్నారు కదా, నాకైతే చాలా కష్టంగా అనిపిస్తుందండి దీన్ని క్యారీ చేయటం. ఒకటి వచ్చేసి ఒకసారి మా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా రిసెప్షన్ ఉంటుంది కదా, ఆ రోజు వేసుకున్నాను. అండ్ దాని తర్వాత మా మా తోడుకోడలు వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఉంటే తన పెళ్ళికప్పుడు ఒకసారి వేసుకున్నాను అంతే. ఇంకా నా వల్ల కాలేదు, ఇంకా వేసుకోలేదు ఎప్పుడు కూడా. ఇంక మళ్ళీ ఇంకోసారి వేసుకుంటానో లేదో అన్న ఆలోచన కూడా నాకైతే లేదు. ఇంత కాస్ట్ పెట్టి శారీస్ ఇవి తీసుకొని వేసుకోకుండా అక్కడ పెట్టడం కంటే అసలు శారీస్ కొనకుండా నచ్చిన డ్రెస్సెస్ కొనుక్కొని వేసుకోవడం బెటర్ అని నా ఫీలింగ్. మీరేమంటారు? తప్పకుండా కమెంట్ చేయండి. సో ఈ saree లుక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ saree ఈ saree కూడా లైక్ విన్ను వాళ్ళు తీసుకొచ్చిండేదే అనమాట. సో ఇది వచ్చేసి వీళ్ళు ఎక్కడ తీసుకున్నారు, ఈ saree తీసుకున్నప్పుడు నేను లేను, ఇందాక రెడ్ కలర్ saree తీసుకున్నప్పుడు నేను ఉన్నాను. సో ఈ saree వచ్చేసి ఆనేకల్ అని చెప్పేసి అక్కడ తీసుకున్నారు. నేస్తారనమాట అక్కడ శారీస్ని, పట్టు శారీస్ని. సో అక్కడికి వెళ్ళి తీసుకున్నారు. సో ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది, ఇది మల్టీ షైన్ ఉందన్నమాట. ఒక సైడ్ పింకిష్ కలర్ కనిపిస్తుంది, ఇంకో సైడ్ వచ్చేసి గోల్డ్ కలర్ కనిపిస్తుంది. సో బార్డర్ వచ్చేసి ఇలా ఉందన్నమాట దీనికి. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ ఫోర్టీన్ కే అలా చెప్పారు. ఇంకా దీనికి వచ్చేసి ఇట్లా చిన్నగా డిజైన్ చేపించి సింపుల్గా కుట్టించారనమాట. ఈ saree కూడా నేను టూ టైమ్స్ వేసుకున్నా అనుకుంటా, అంతే, గుర్తులేదు నాకు. అంటే మ్యారేజ్ అయిపోయిన వెంటనే ఫ్రాక్ వేసుకొని ఉన్నా అనమాట నా మ్యారేజ్కి. మ్యారేజ్ అయిపోయిన వెంటనే కొద్దిసేపు వేసుకున్నాను. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఒకసారి ఎప్పుడో వేసుకున్నాను, టూ టైమ్స్ అంతే. ఇంకా ఇది వచ్చేసి నా మ్యారేజ్ శారీయే, అంటే మ్యారేజ్లో నేను saree వేసుకోలేదు. ఇది వచ్చేసి నా మ్యారేజ్కి ముందు రిసెప్షన్ లాగా ఉంటుంది కదా. సో మాకు ఫస్ట్ ఎంగేజ్మెంట్ అయితే జరగలేదు. ఆ రోజే లైక్ మ్యారేజ్ ముందు రోజు ఎంగేజ్మెంట్ లాగా పెట్టారు. సో ఆ రోజు saree అనమాట. సో ఈ saree మేము తీసుకున్నది. లైక్ ఈ శారీకి నాకు ఈ డిజైన్ చాలా నచ్చుతుంది, చాలా సింపుల్గా చేయించుకున్నాను. బట్ కాస్ట్ అయితే three thousand five hundred around అలా పడింది. నెక్స్ట్ ఇంకా ఈ saree మొత్తం ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. పళ్ళుకి కుచ్చుల్ని ఇట్లా పెట్టించాను. బెంగళూరులో ఎందుకో కుచ్చులు పెట్టిద్దాము అంటే కుట్టి కుట్టి కుట్టిగా పెడతారండి, చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఇది వచ్చేసి బార్డర్ చూడండి, నాకు ఎంత నచ్చుతుందో ఈ saree. అండ్ ఈ కలర్ కూడా నాకు చాలా ఇష్టము, బాగా సెట్ అయిపోతుంది నాకు.
సో చూస్తున్నారు కదా, నాకైతే కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది. ఈ saree వచ్చేసి eight thousand six hundred rupees పడింది. ఈ saree నేను కడపలో తీసుకున్నాను, పోసిన సిల్క్స్లో. ఈ saree లైక్ నాకెందుకో తెలియదు కానీ కలర్ కాంబినేషన్ అంటే పింకిష్ పర్పుల్ ఇట్లా వచ్చింది కదా షేడ్, నాకు చాలా నచ్చింది అనమాట. దాని తర్వాత తీసుకున్న శారీస్ అన్నీ నాకెందుకో అంత పెద్దగా నచ్చలేదు. అండ్ నాకు పెద్దగా సెలెక్షన్ రాదనుకోండి, బట్ ఈ saree అయితే నాకు చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది ఈ saree అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఈవెన్ లైక్ ఆ రోజు మ్యారేజ్ అప్పుడు కూడా నేనే కట్టుకున్నాను. చాలా సింపుల్గా డ్రేప్ చేసుకున్నాను, ఈజీగా ఉంటుంది. సో నాకైతే ఈ saree అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను మ్యారేజ్ అప్పుడు తీసుకున్నదే. ఇది కూడా నేను లైక్ అక్కడే లైక్ ఇందాక చూపించిన saree ఎక్కడ తీసుకున్నానో అక్కడే తీసుకున్నాను. ఈ saree వచ్చేసి మొత్తం ఇట్లా గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో ఉంటుంది. సో మొత్తం ఇట్లా ఇక్కడ పళ్ళుకేమో గోల్డ్ కలర్ వచ్చి ఉంటుంది డిజైన్. సో ఇట్లా టెసల్స్ అనేవి నాకు ఇట్లా సిల్కీ థ్రెడ్స్తో చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. బెంగళూరులో ఇలా చేయరు, ఎందుకో తెలియదు మరి. ఇంకా శారీకి మొత్తం వచ్చేసి ఇట్లా గోల్డ్ రెడ్ ఆరెంజ్ కాంబినేషన్లో బార్డర్ వచ్చి ఉంటుంది. అండ్ పైన వచ్చేసి సిల్వర్ కలర్లో డిజైన్ వచ్చేసి దానికి కొంచెం డార్కర్ గ్రీన్ అట్లా పెట్టారు. చూస్తున్నారు కదా, నాకు ఇది కూడా ఓకే మంచిగానే అనిపిస్తుంది. ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి చూపించాను కదా, ఎక్కువ హెవీగా ఏం చేపించలేదు. జస్ట్ లైక్ ఓన్లీ బాహుబలి హ్యాండ్స్ పెట్టేసి కుట్టించాను అంతే. ఈ హ్యాండ్స్ లైక్ ఈ టూ శారీస్కి ఈ టెజల్స్ వేసినందుకు ఆ రోజు నాకు five thousand seven hundred something ఎంతో తీసుకున్నారనమాట రాజంపేటలో. ఇంకా ఈ saree కాస్ట్ వచ్చేసి six thousand four hundred rupees అండి. నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఈ బ్లౌజ్. నాకైతే ఫుల్ ఈ బ్లౌజ్కి డిజైన్ వేపించడానికి ఇది హ్యాండ్ వర్క్ కూడా కాదండి, ఓన్లీ మిషన్ వర్క్. మీకు చూస్తేనే అర్థమైపోతుంది. సో మొత్తం ఇట్లా పీకాక్ బార్డరింగ్ ఇట్లా చేశారు. దీనికి థర్టీన్ హండ్రెడ్ తీసుకున్నారు ఓన్లీ డిజైన్ చేసిన దానికి. ఇంకా బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేపించి అంతా చేసిన తర్వాత టూ థౌజండ్ అయిందనమాట నాకు. Two thousand two hundred something అలా అయింది. ఇంకెప్పుడు బ్లౌజెస్కి ఇట్లా డిజైన్ వేయించుకోకూడదు అనిపించేసింది ఇంకా ఆ రోజు నాకు. ఇంకా ఈ saree వచ్చేసి మా ఆడపడుచు నాకు ఫస్ట్ యానివర్సరీకి గిఫ్ట్గా ఇచ్చిందనమాట. ఈ శారీని నేను ఆ రోజు మాత్రమే వేసుకున్నాను, ఇంకా మళ్ళీ ఎప్పుడు వేసుకునే ఛాన్స్ రాలేదు. చెప్తున్నాను కదా నేను శారీస్ని ఎక్కువగా వేసుకోను. అండ్ ఈ saree కూడా చాలా బాగుంటుంది. లైక్ బ్లూయిష్ బ్లూయిష్ బ్లాక్ అలా కలర్ ఉంటుంది ఇది. అండ్ దానిపైన ఇట్లా కాపర్లో ఇట్లా బుట్టాలు వచ్చి ఉంటాయి. అండ్ బార్డర్ కూడా కాపర్ కలర్లోనే వచ్చి ఉంటుంది.
చాలా బాగుంటుంది అనమాట ఈ saree కూడా. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి two thousand five hundred. Saree cost two thousand five hundred, blouse cost two thousand. అసలు ఎందుకురా బాబు అనిపించేసింది, ఇంకా శారీసే తీసుకోకూడదు అనిపించింది నాకు. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ saree వచ్చేసి మా బావ అంటే మా బావ మా తోడుకోడలు వాళ్ళు తీసుకొచ్చారు. నేను వెళ్ళలేదు ఈ saree సెలెక్షన్కి, మా బావ మా అక్కే వెళ్ళి తీసుకొచ్చారు. లైక్ ఇది కూడా నా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీకి మా బావ వాళ్ళు తీసుకొచ్చారనమాట. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా నచ్చుతుంది, ఎందుకో తెలీదు. ఈ గ్రీన్ కలర్ లైక్ ఈ బ్లూ కలర్ బార్డర్ ఇట్లా వచ్చింది కదా లైక్ పళ్ళుకి, నాకు చాలా నచ్చుతుంది ఎందుకో. ఇంకా ఇట్లా బార్డర్ వచ్చేసి ఇట్లా పెద్ద బార్డరు పీకాక్ డీటెయిలింగ్తో ఇచ్చారు, చాలా బాగుంటుంది. ఇంకా శారీకి మొత్తానికి వచ్చేసి గోల్డ్ కలరు, బార్డర్కి ఏమో సిల్వర్ కలరు ఇచ్చారు. సో నాకైతే ఎందుకో తెలీదు ఇది కొంచెం నచ్చుతుంది అనమాట. saree బాగా అనిపిస్తుంది నాకు, బాగా సెట్ అవుతుంది అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ saree వచ్చేసి నేను లాస్ట్ ఇయర్ క్రిస్మస్కి తీసుకున్నదన్నమాట. ఈ శారీని కూడా నేను చిక్పేట్లో తీసుకున్నాను. ఆల్మోస్ట్ ప్రతి శారీకి బ్లూ కలర్, పింక్ కలర్ ఇవన్నీ కామన్ ఉంటాయి కదా. ఇంకా ఈ శారీకి వచ్చేసి ఇట్లా చిన్నగా సింపుల్గా డిజైన్ చేయించాను. ఆ సింపుల్గా డిజైన్ చేయించిన దానికి సిక్స్ హండ్రెడ్ సంథింగ్ ఎంతో తీసుకున్నారు. నెక్స్ట్ ఇది ఐరన్ చేపించి పెట్టించాను. సో ఇంకా పేపర్ కూడా తీయలేదు నేనైతే, మొత్తం విప్పట్లేదు, మళ్ళీ మర్చుకోవడానికి చాలా కష్టమవుతుంది, నాకు అంత పర్ఫెక్ట్గా కూడా రాదు, ఇంకా అందుకే ఇలానే చూపిస్తున్నాను. సో బార్డర్ అయితే టూ సైడ్స్ ఇలా వచ్చి ఉంటుంది కాపర్ షైన్తో. ఇంకా saree మొత్తం బ్లూ కలర్తో ఇట్లా బుట్టాలు వచ్చి ఉంటాయి అన్నమాట, గోల్డ్ కలర్ బుట్టాలు. ఇంకా పళ్ళు వచ్చి ఇలా పింకిష్ కలర్లో ఉంటుంది. ఇంకా ఈ saree కూడా నాకు చాలా ఇష్టం. ఇంకా ఈ saree విషయానికి వస్తే ఇంకా ఈ saree కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా, సరిగా గుర్తులేదు. ఇది వచ్చేసి మైసూర్ silk saree అనమాట. ఇంకా దీనికి బ్లౌజ్ సింపుల్గా నార్మల్గా కుట్టించేసాను. ఇంకా ఈ టెజల్స్ అంతా కూడా నేను మా ఊర్లోనే చేపించాను. ఈ బెంగళూరులో టెజల్స్ వేసేదే కుట్టి కుట్టి ఉంటాయి, వాటికి కాస్ట్ త్రీ హండ్రెడ్ ఇలా చెప్తూ ఉంటారు. ఈ టెజల్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ అలా తీసుకుంటారు, చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, ఇట్లా లైక్ రాజులు గుర్రాలు ఇలా. ఇంకా బార్డర్ వచ్చేసి సింపుల్గా ఇలా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇంకా ఈ saree వచ్చేసి మా ఇంకో ఆడపడుచు లైక్ ఇచ్చారనమాట తన వెడ్డింగ్ టైంలో. ఇంకా ఈ saree ఈ saree కూడా లైక్ అంతా గోల్డ్ గోల్డ్ ఇట్లా ఉంటుంది. ఇంకా మధ్యలో వచ్చేసి saree మొత్తం సిల్వర్ బార్డరింగ్ వచ్చి ఉంటుంది. ఈ saree కూడా కొంచెం నాకు వెయిట్ ఎక్కువగానే అనిపిస్తుంది. ఇంకా బార్డర్ వచ్చేసి పెద్ద బార్డరే అనమాట. ఇంకా బార్డర్ అంతా కూడా ఇట్లా లైక్ ఫ్లవర్స్ ఇట్లా లీవ్స్ ఇట్లా ఇచ్చారు. ఇంకా saree మొత్తం కూడా అలానే ఉంటుంది. ఇంకా ఈ saree విషయానికి వస్తే ఇది మా డాడీ వాళ్ళ సిస్టర్ కూతురు మా ఆంటీ తెచ్చిందనమాట. సో తనని ఆల్రెడీ మీకు మన ఛానల్లో పరిచయం చేశాను, లైక్ ట్విన్స్ వాళ్ళ మమ్మీ. ఇంకా తనైతే నాకు తీసుకొస్తూ ఉంటుంది శారీస్, టైమ్ ఇట్లా అంతా ఏం లేదు. నెక్స్ట్ ఇది వచ్చేసి నారాయణపేట శారీస్, మీ అందరికీ తెలిసిందే కదా, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది బార్డర్. కొంతమందికి ఏనుగులు ఇట్లా గుర్రాలు ఇలా వచ్చి ఉంటాయి కదా, సో నాకైతే ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చింది, ఇట్లా గ్రీన్ కలర్ saree. నెక్స్ట్ ఇంకో saree వచ్చేసి ఇది వచ్చేసి మా పాస్టర్ అంకుల్ వాళ్ళు ఇచ్చారనమాట, చర్చ్లో లైక్ గిఫ్ట్ లాగా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మొత్తం పింక్ కలర్ ఉంటుంది saree. ఇంకా బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ ఉంటుంది. ఇంకా పళ్ళు వచ్చేసి ఇలా సింపుల్గా ఉంటుంది. ఈ saree ఇంకా అయితే వేసుకోలేదు, కుట్టించి పెట్టాను, ఎప్పుడు వేసుకోవాలో కూడా తెలియట్లేదు టైమ్. సో బార్డర్ అంతా ఇట్లా ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది. నెక్స్ట్ ఈ saree వచ్చి నేను మ్యారేజ్కి ముందే తీసుకున్నది, పింక్ బార్డర్ అండ్ పింక్ పళ్ళు, మొత్తం ప్యారెట్స్తో వచ్చి ఉంటుంది అనమాట. పళ్ళు అండ్ saree మొత్తం అంతా ప్యారెట్సే ఉంటాయి, లైక్ ప్యారెట్స్ కొమ్మలు ఇలా కనిపిస్తూ ఉంటాయి. సో చూస్తున్నారు కదా. ఇంకా బార్డర్ అయితే చాలా సింపుల్గా వచ్చి ఉంటుంది. ఇంకా నేను వేసుకున్న డ్రెస్ కలర్ అది కలిసిపోతుందని కొంచెం వెనక్కి వచ్చి చూపిస్తున్నాను. అండ్ ఈ saree కూడా నేను మ్యారేజ్కి ముందు తీసుకున్నదే. సో మొత్తం ఇట్లా క్రీమ్ కలర్ అనమాట, పింక్ కలర్ క్రీమ్ కలర్. ఈ పట్టు శారీలో ఈ పింక్ కలర్ అనేది కామన్ లాగా అయిపోయింది. నాకు అందుకే ఈ పట్టు శారీస్ అంటేనే పడవు. నాకు ఎంతసేపు ఉన్నా like party wear sarees okay, కానీ ఇంకా ఇట్లా పట్టు వేసుకొని క్యారీ చేయాలంటే మన వల్ల అవ్వదు. అందుకే తీసుకొని ఎప్పుడు ఒక తీసుకున్నప్పుడు దాని తర్వాత ఇంకెప్పుడో కడతాను, ఇంకా అంతే, ఇంకా బీరువాలో ఉండాల్సిందే. ఇంకా కొన్ని శారీస్ అయితే అస్సలు కట్టిందే లేదు. ఇంకా ఇది కూడా నా మ్యారేజ్కి ముందు తీసుకున్నదే. సో saree మొత్తం ఇలా ఉంటుంది, బార్డర్ కూడా ఇలా ట్రయాంగిల్స్ ట్రయాంగిల్స్ టైప్లో ఉంటుంది. సో మొత్తం ఇట్లా వైబ్రెంట్ కలర్స్తో ఇట్లా ట్రయాంగిల్ షేప్లో saree మొత్తం ఇలా డిజైన్ చేశారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. లైక్ నా శారీస్ అన్నీ చూసారు కదా, మీకు ఏ saree మంచిగా అనిపించింది, మీకు ఏ saree నచ్చింది అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మీరు ఇంతవరకు చూస్తున్నారు వీడియో అంటే మీకు కొంచెమైనా నచ్చే ఉంటుంది కదా, సో తప్పకుండా మర్చిపోకుండా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, stay happy, stay positive and stay healthy. Thank you for watching and thank you for your time. Instagram లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసి తప్పకుండా ఫాలో చేయండి. టుమారో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.